ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవనీలా నిలుస్తుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలోని అరవై ఐదు మందికి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కోటంరెడ్డి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్ధిదారులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి బాగోలేక ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు అరవై ఐదు మందికి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఒక్కరోజే ఇవ్వడం జరిగింది. మీకు అందరికి కూడా తెలుసు, గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెంటనే తొందరగా ఇచ్చేస్తున్న ఘనత కూడా కూటమి ప్రభుత్వం అన్నదని చెప్పక తప్పదు. అదేవిధంగా ఏదైతే గతంలో యువగళం పాదయాత్ర కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పర్యటించినప్పుడు ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల కష్టం చూసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎంత ముఖ్యమో ఆ రోజే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ రోజు దాదాపు నెల్లూరు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల పదహారు మందికి దాదాపు రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిది. ప్రత్యేకంగా ఒక కుటుంబంలో ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే కుటుంబ పెద్దకు కానీ ఇతరులకు కానీ ఆ కుటుంబం ఎంత కలత చెందుతుందో కూడా మనందరికి కూడా తెలిసిన విషయమే. అయితే కొంతమంది డబ్బులు లేక పేద వర్గాలు కానీ మధ్యతరగతి కుటుంబీకులు కానీ చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పెట్టిన వెంటనే అతి త్వరగా ఇస్తూ ఎన్నో ప్రాణాలు కాపాడిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తూ ఎప్పుడు ఎవరు వచ్చినా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఎటువంటి సిఫార్సులో ఎటువంటి నాయకుడు అలా లేకుండా నేరుగా వచ్చి ఎమ్మెల్యే గారి ఆఫీసులో ఇచ్చిన వెంటనే దాన్ని పంపిస్తూ ఫాలో అప్ చేస్తూ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరికి కూడా అందించేదానికి అందరం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు రావడం గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేడు. మొట్టమొదటిసారిగా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే అన్ని నియోజకవర్గాలు కానీ రాష్ట్రంలో కానీ ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో మధ్యతరగతి కుటుంబీకుల పట్ల ఒక ప్రభుత్వం ఎలా ప్రవర్తించాలో కూడా మనందరికి కూడా అద్దం పట్టినట్టు కనపడుతూ ఉంది. అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి నిరంతరం జరుగుతూ సంక్షేమం ఏదైతే మాట ఇచ్చారో సూపర్ సిక్స్లో భాగంగా సంక్షేమ పథకాలు అన్నీ కూడా అమలు చేస్తూ, అదేవిధంగా మిగతా ఎటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇతర ఇతర చిన్న చిన్న సమస్యలు ఏదున్నా కూడా అన్ని విధాలా అందరినీ వారు వీరనే తేడా లేకుండా ఆదుకుంటున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులు అటు కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సేవ ప్రజల లక్ష్యంగా వాళ్ళ క్షేమమే సంక్షేమంగా భావిస్తూ పనిచేస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి కానీ, స్థానికంగా ఉండే కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ మిగతా కూటమి నాయకులందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా మీ అందరూ ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్ జోన్ మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు విజయదశమి శుభాకాంక్షలు. The ultimate car decors, current office centre, Dargamitta, Nellore.